ఈ వీక్లో ఆర్ఆర్ జ్యువెలర్స్లో రీడిజైన్ అయిన అదిరిపోయే జ్యువెలరీ అండి. సో ఇదైతే మనకి దుబాయ్ హారం అంటారు, అలాంటి హారంతో ఇలా సెట్ చేశారు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. ఇది రాళ్ళ నెక్లెస్, టాంజనైట్స్ తోటి అదిరిపోయింది కదా లుక్ అయితే. అండ్ ఇదైతే లైక్ ఒక 100 years plus old that అండి. అన్నీ కూడా హెయిర్ యాక్సెసరీస్తో చేశారు. ఇది జడబిల్ల, ఇది కంటిలో ఉండే పీసు, అండ్ సూర్యవంక, చంద్రవంక. అండ్ ఇది వచ్చేసి లైక్ ఒక హెయిర్ యాక్సెసరీలో నుంచి కట్ చేసుకున్న బీడ్స్ అండి. చెన్నై Client అట, చాలా హ్యాపీ అయ్యారట తనైతే. అండ్ ఇది ఒకటి యూఎస్ Client అండి. జస్ట్ హాఫ్ అన్ అవర్లోనే 2 సెట్స్ తను ఫైనల్ చేసి వెళ్ళారట. ఇది ఒక డిజైన్ అండి. అండ్ ఇలాంటి బొట్టుమాలలు అయితే నడుస్తూనే ఉన్నాయి ఆర్ఆర్ జ్యువెలర్స్లో, టాప్ ట్రెండింగ్లో ఉన్నాయి. అండ్ ఇది ఒక డిజైన్, ఇది ఒక సింపుల్ రాళ్ళ నెక్లెస్తో వచ్చిందండి. అండ్ ఇది కూడా ఒక గోల్డ్ నెక్లెస్కి బొట్టూస్ పెట్టించుకున్నారు. ఇది 2 నెక్లెసెస్ ఇట్లా సెట్ చేసి మళ్ళీ దీనికి బొట్టు ఇచ్చారండి. ఇది చూసారా, చాలా ఓల్డ్ అండి, ఇది 70 years plus old. దాన్ని ఇట్లా గుత్తపూసలుగా చేయించారండి. అండ్ ఇది కూడా యుఎస్ క్లయింట్దే. ఇది ఇందాకటిది, ఈ 2 కలిపి హాఫ్ అన్ అవర్లో తను సెట్ చేసేసి తీసుకున్నారట. ఇది ఒక సింపుల్ నెక్లెస్ అండి. ఇది సింపులా, హెవీనా, ఓల్డా, కొత్త అలా ఏం లేదండి. మీకు ఏదైనా పాతదాన్ని మెమరీ ఉంది, దాన్ని మెల్ట్ చేయకుండా నేను రీడిజైన్ చేయాలి అనుకుంటే ఇలా తీసుకొచ్చేసి చేయించుకోవచ్చు ఆర్ఆర్ జ్యువెలర్స్లో. రాధా ఘంటసాల గారు జ్యువెలరీ డిజైనర్. ఇది కూడా Client యొక్క మామ్ది ఇలా పర్ల్ నెక్ సెట్ ఇచ్చారట. దీంట్లో అడిషనల్ గోల్డ్ ఏం లేదండి. ఇదిను ఈ రెండు ఒక సెట్. అండ్ ఇది వచ్చేసి వేరే హారంలో తీసుకున్నారు. అన్నీ కలిపి తీసుకొస్తే ఈ విధంగా మీరు మంచిగా రీడిజైన్ చేయించుకోవచ్చు. కొండాపూర్లో ఉంటుంది, బొటానికల్ గార్డెన్ రోడ్లో.